Welcome to Naresh Academy. Union Public Service Commission మరియు Andhra Pradesh Public Service Commission Group 1 and Group 2 సంబంధించి జీఎస్ పేపర్ పర్యావరణం World water Day 2025 సంబంధించి వివరణాత్మక విశ్లేషణ. Dot new line. Dot new line. 1. ప్రపంచ జల దినోత్సవం 2025. న్యూ లైన్.
ప్రతి సంవత్సరం మార్చి 22న ప్రపంచ జల దినోత్సవాన్ని మంచినీటి ప్రాముఖ్యతను హైలైట్ చేయడానికి మరియు దాని స్థిరమైన నిర్వహణను ప్రోత్సహించడానికి జరుపుకుంటారు.
Dot new line.
UNESCO ప్రకారం ఈ రోజు ప్రపంచ జల సవాళ్లను పరిష్కరించడానికి చర్యకు పిలుపునిస్తుంది. న్యూ లైన్. సుస్థిర అభివృద్ధి లక్ష్యం ఎస్డిజి 6, 2030 నాటికి అందరికీ నీరు మరియు పారిశుద్ధ్యాన్ని నిర్ధారించడం. New line.
2.2025 ప్రపంచ జల దినోత్సవం చరిత్ర. Dot new line.
ప్రపంచ జల దినోత్సవం యొక్క ఆలోచనను మొదటిసారిగా 1992లో రియో డి జనీరోలో జరిగిన ఐక్యరాజ్య సమితి పర్యావరణం మరియు అభివృద్ధి సమావేశంలో ప్రవేశపెట్టారు.
Dot new line. ఈ సమావేశం తరువాత మార్చి 22ని అధికారికంగా వార్షిక ఆచారం కోసం నియమించారు. మొదటి ప్రపంచ జల దినోత్సవాన్ని 1993లో జరుపుకున్నారు మరియు అప్పటి నుండి దీనిని పాటిస్తున్నారు. ఈ సంవత్సరం ఈ సందర్భం యొక్క 32వ వార్షికోత్సవాన్ని సూచిస్తుంది. Dot new line.
ప్రపంచ జల దినోత్సవం 2025 థీమ్. New line. ఈ సంవత్సరం ప్రపంచ జల దినోత్సవం థీమ్ హిమానీనదం సంరక్షణ, గ్లేసియర్ ప్రిజర్వేషన్. ఇది మంచినీటిని సరఫరా చేయడంలో, భూమి యొక్క వాతావరణాన్ని నియంత్రించడంలో మరియు జీవాన్ని నిలబెట్టడంలో హిమానీనదాలు పోషించే కీలక పాత్రను నొక్కి చెబుతుంది.
3. ప్రపంచ జల దినోత్సవం భారతదేశం. Dot new line. ప్రపంచ జల దినోత్సవాన్ని పురస్కరించుకుని పర్యావరణం, అటవీ వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ మరియు హర్యానా ప్రభుత్వంతో కలిసి జల్ శక్తి మంత్రిత్వ శాఖ 6వ edition Jal Shakti Abhiyan Catch the Rain 2025ను హర్యానాలోని పంచ్కులాలో ప్రారంభించింది.
న్యూ లైన్. జాతీయ జల మిషన్, జల్ శక్తి మంత్రిత్వ శాఖ నిర్వహించిన ఈ ప్రచారం ఢిల్లీ వెలుపల ప్రారంభించబడటం ఇదే మొదటిసారి. ఇది అట్టడుగు వర్గాలకు విస్తృత విస్తరణను సూచిస్తుంది. New line.
నీటి సంరక్షణ కోసం ప్రజల చర్య తీవ్రతరం చేసిన కమ్యూనిటీ అనుసంధానం వైపు అనే ఇతివృత్తంతో జరిగిన ఈ ప్రచారం వాతావరణ మార్పు మరియు పెరుగుతున్న నీటి సవాళ్లను ఎదుర్కొంటూ నీటి భద్రత, వర్షపు నీటి సంరక్షణ మరియు భూగర్భ జలాల పునరుజ్జీవనం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. దేశవ్యాప్తంగా 148 జిల్లాలపై ప్రత్యేక దృష్టి సారించి జల్ శక్తి అభియాన్ 2025 దేశవ్యాప్తంగా వర్చువల్గా ప్రారంభించడం ఒక ప్రధాన ముఖ్యాంశం. దీని తర్వాత అడవులు, నదులు మరియు నీటి బుగ్గల మధ్య పర్యావరణ సంబంధాలను పునరుద్ధరించే లక్ష్యంతో పర్యావరణం, అటవీ మరియు వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ సహకారంతో జల్ జంగల్ జన్ ఏక్ ప్రకృతిక్ బంధన్ అభియాన్, నీరుంటవి ప్రజలు అంతర్గత బంధం ప్రచారం ప్రారంభించబడింది. New line. ప్రపంచ జల దినోత్సవం నాడు ప్రభుత్వం ప్రతి చుక్క లెక్కించబడుతుంది, ఎవ్రీ డ్రాప్ కౌంట్స్ అనే సూత్రానికి తన నిబద్ధతను పునరుద్ఘాటించింది.
Thank you for watching this video. Please like, share, comment చేయండి.